పరిహారం తూచ్. పాడేరులో ఘాట్లో జరిగిన బస్సు ప్రమాదంలో నయా పైసా అనే కథనాన్ని ఆంధ్ర ఊటీ న్యూస్లో బాధితులు ఆవేదన టెలికాస్ట్లో చేయడంతో పాలకులు, అధికారులు స్పందించి సోమవారం జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ చేతుల మీదుగా పరిహారం అందజేశారు. పాడేరు ఘాట్లో గత ఏడాది ఆగస్టు 20వ తేదీన జరిగిన ఆర్టీసీ బస్సు ప్రమాదంలో మృతి చెందిన ఇరువురి కుటుంబ సభ్యులకు పరిహారం ఇవ్వడం జరిగిందని, తాజాగా 31 మందికి 39 లక్షల రూపాయల పరిహారం అందజేసినట్లు ఒక ప్రకటనలో తెలిపారు. పరిహారం తూచ్. పాడేరులో ఘాట్లో జరిగిన బస్సు ప్రమాదంలో నయా పైసా అనే కథనాన్ని ఆంధ్ర ఊటీ న్యూస్లో బాధితులు ఆవేదన టెలికాస్ట్లో చేయడంతో పాలకులు, అధికారులు స్పందించి సోమవారం జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ చేతుల మీదుగా పరిహారం అందజేశారు. పాడేరు ఘాట్లో గత ఏడాది ఆగస్టు 20వ తేదీన జరిగిన ఆర్టీసీ బస్సు ప్రమాదంలో మృతి చెందిన ఇరువురి కుటుంబ సభ్యులకు పరిహారం ఇవ్వడం జరిగిందని, తాజాగా 31 మందికి 39 లక్షల రూపాయల పరిహారం అందజేసినట్లు ఒక ప్రకటనలో తెలిపారు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.